ఘనంగా శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం. ఉత్తరాంధ్ర ఎలవేల్పు విజయనగరం శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం ఈరోజు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం చైర్మన్ హోదాలో గోవా రాష్ట్ర గవర్నర్ పూసపాటి అశోక్ గజపతిరాజు పాల్గొన్నారు. ఈ సమావేశంలో విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, పాలవలస యశస్వి, రాజేష్ వర్మ, పైడితల్లి అమ్మవారి దేవస్థానం సహాయ కమిషనర్ కె శిరీష, సిరిమాను పూజారి బంటుపల్లి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలన్నింటినీ మనం అధిగమించుతూ భావితరానికి మనం మంచి వ్యవస్థని ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను. అయితే నాకు ఒక సమస్య కూడా ఉంది. ప్రతి 2 నెలలు మీరు కూర్చుంటారు, ట్రస్ట్ బోర్డు కూర్చుంటుంది, విషయాలు చర్చించుతుంది. ప్రతి 2 నెలలకి నేనైతే గవర్నర్గా ఉన్నంతసేపు నేను రాలేను. కానీ మీరందరూ కూర్చుని ఈ ఆలయాన్ని ముందు తీసుకెళ్ళాలి, ఈ దైవ కార్యక్రమాన్ని ముందు నడిపించే బాధ్యత మీ అందరిది.